శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు 25వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభపరిణామని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. శనివారం మిథిలా నగర్ లో అన్నప్రసాద వితరణ కార్యక్రమం శ్రీధర్మశాస్త్ర సేవాసమితి మిత్రబృందం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని ఈ నెల 25వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత కుండ్ల సుధాకర్, శ్రీమతి మణిచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం సుపరిణామని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శరణం అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవి శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, భగవానే, భగవతియే, ఈశ్వరియే, దేవియే, శక్తియే, అయ్యప్ప అయ్యప్ప స్వామియే, శబరిమలకు, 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 కాలికి మెట్టు, ఎత్తి విడయ్యా, ఆలబలంద, స్వామి కాన, వంశం గిట్టు, అయ్యప్ప మారే, స్వామి మారే, అయ్యప్ప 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 అయ్యప్ప.
శరణం అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవి శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, భగవానే, భగవతియే, ఈశ్వరియే, దేవియే, శక్తియే, అయ్యప్ప స్వామియే, శబరిమలకు, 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 కాలికి మెట్టే, ఇంటి విడయ్యా, కాలబలంద, స్వామి కాన, వంశం విట్టు, అయ్యప్ప మారే, స్వామి మారే, అయ్యప్ప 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 అయ్యప్ప
లైన్.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, శరణమయ్యప్ప. జై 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 దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై కాళీ, జై కాళీ, జై జై చండీ, జై.
జై దుర్గా భవానీకి. హర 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 మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. స్వామి శరణమయ్యప్ప స్వామి.
ఇరుముడిగట్టు, కత్తుంగట్టు, కల్లుం ముల్లుం ఏంది విడయ్యా, దేహ బలందా యారై కానా స్వామి కన్.
స్వామి శరణమయ్యప్ప. శ్రీధర్మశాస్త్ర సేవాసమితి ఆధ్వర్యంలో సితారా సెంటర్, మిథిలా నగర్, రాజుగారి ఫ్లాట్ నందు గత నెల 22వ తారీఖు నుంచి ఈ నెల 25వ తారీఖు స్వామి, మొత్తం 35 రోజులు స్వాములకు, శివస్వాములకు, భవానీలకు అన్నప్రసాదం సమర్పించడం జరుగుతుంది స్వామి. ఈ రోజు 25వ రోజు స్వామి. గత 24 రోజులుగా ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా, చాలా సంతృప్తికరంగా సాగుతుంది స్వామి. స్వాములు, భవానీలు అందరూ వచ్చి సద్ది స్వీకరించడం జరుగుతుంది స్వామి. ఈ రోజు మనకి ఈ అన్నప్రసాదం ఏర్పాటు చేసిన వారు కుండ్ల సుధాకర్ గారు, వారి సతీమణి మణి గారు స్వామి. మరియు మాకు లిఫ్ట్లన్నీ సప్లై చేసే షాద్ ఫార్చ్యూన్ ఎలివేటర్ కంపెనీ వారు స్వామి. వారికి, వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు కలగాలని మనం అందరం దేవుని కోరుకుందాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.